Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మారుతి సుజుకి నుంచి రాబోతోన్న కొత్త మోడల్ కారు గురించి. భారతీయ మార్కెట్లో ఎస్యూవీ కేటగిరీ పెరుగుతున్న నేపథ్యంలో మారుతి సుజుకి బ్రెజా 2025 మోడల్ అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న వాహనాల్లో ఒకటి. గత మోడల్స్కు మంచి ఆదరణ లభించడంతో ఇప్పుడు కంపెనీ మరింత అద్భుతమైన ఫీచర్స్తో బ్రెజా 2025 మోడల్ తీసుకొస్తోంది. ముందుగా ఎక్స్టీరియర్ గురించి మాట్లాడితే, కొత్త బ్రెజా డిజైన్ పూర్తిగా మోడర్న్, స్టైలిష్గా మారింది. ముందు వైపు గ్రిల్ మరింత వెడల్పుగా ఉండడంతో పాటు డ్యూయల్ ఎల్ఈడీ హెడ్ ల్యాంప్స్ను కూడా అందించారు. డే టైం రన్నింగ్ లైట్స్ ఇంకా బంపర్ డిజైన్ కార్కు స్పోర్టీ లుక్ను అందిస్తున్నాయి. కారు వైపు చూస్తే క్రోమ్ ఫినిషర్ డోర్ హ్యాండిల్స్, కొత్త అలాయ్ వీల్స్, రూఫ్ రైల్స్ ఉన్నాయి. వెనుక భాగాన్ని కూడా డిజైన్ మారింది. Smart tail lights, black glass finishing touch బ్రెజాకు మరింత ఆకర్షణను అందించుతోంది. మొత్తంగా చూస్తే ఇది ఒక సిటీ ఎస్యూవీగా కాకుండా లాంగ్ డ్రైవ్కు కూడా పర్ఫెక్ట్గా తయారైంది. వస్తే ఇందులో టెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చారు. కొత్త బ్రెజా 2025లో 10.25 inches touch screen infotainment system ఉంటుంది. ఇది Android Auto, Apple CarPlay support చేస్తుంది. ఆడియో కోసం ఆర్కమీ సౌండ్ సిస్టమ్ ఉంటుంది. అంటే సంగీత ప్రియులకు ఆడియో కోసం ఆర్కమీ సౌండ్ సిస్టమ్ ఉంటుంది. అంటే సంగీత ప్రియులకు ఇది మంచి ప్రయోజనం. Digital instrument cluster, ambient lighting మరియు ఆటో క్లైమేట్ కంట్రోల్ వంటి సౌకర్యాలు కూడా ఇందులో ఉండబోతున్నాయి. సీట్స్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. వెనుక సీట్స్కి కూడా అధిక లెగ్ రూమ్ ఉండేలా డిజైన్ చేశారు. అంతేకాకుండా కార్లో 360 degree camera system, electronic sunroof వంటి ఫీచర్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. భద్రత పరంగా మారుతి సుజుకి ఈసారి మరింత శ్రద్ధ తీసుకుంది. ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ABS, traction control, hill hold assist, ISOFIX child seats వంటి ఆధునిక భద్రతా ఫీచర్స్ ఇందులో ఉంటాయని సమాచారం. గడిచిన బ్రెజా మోడల్స్కు ఎన్కాప్ టెస్టులో మంచి రేటింగ్ వచ్చిన నేపథ్యంలో ఈసారి కూడా అధిక భద్రత అందించేందుకు మారుతి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. మారుతి కార్లకు మైలేజ్ కూడా మంచి స్థాయిలో ఉండటం వల్ల కొత్త బ్రెజా 2025లో కూడా అదే ఆశించవచ్చు. బ్రెజా ధర 9 లక్షల నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే ఇది వేరియంట్ ఆధారంగా 15 లక్షల వరకు ఉండొచ్చు. మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్లో మరియు పెట్రోల్, మైల్డ్ హైబ్రిడ్ వేరియంట్లో రాబోతోందని అంచనా. కొత్తగా సిఎన్జి వేరియంట్ కూడా అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి చెప్పాలంటే మారుతి సుజుకి 2025 బ్రెజా మోడల్ కొత్త డిజైన్, ఆధునిక ఇంటీరియర్, శక్తివంతమైన భద్రతా వ్యవస్థ, పోటీదారుల కంటే తక్కువ ధరలో అందుబాటులోకి రాబోతుండటంతో ఇది మళ్ళీ ఒకసారి మార్కెట్ను ఊపేస్తుందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.